నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చిన్న ఏజ్లోనే నరాల బలహీనత ప్రాబ్లం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో కారణాలు ఏమంటారు? ఒకవేళ నరాల బలహీనత ప్రాబ్లం వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి? ఎలాంటి హోమ్ రెమెడీ చెప్పబోతున్నారు మన ప్రేక్షకులకి?
యంగ్ ఏజ్లో వస్తున్నాయి నరాల బలహీనత మీరు అంటున్నారు.
ఎస్.
ఏ ఏజ్లో వస్తాయి మీరు చెప్పండి?
ఒక ఏజ్ దాటిన తర్వాత ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత I think నాకు తెలిసి యాభై ఏళ్ళు దాటిన పెద్దలకైతే వచ్చేవి.
యాభై వచ్చేవి. కానీ ఇప్పుడు ఏమైందంటే మీరు ఒకటి చూడండి, ముప్పై ఏళ్ళ కూడా నరాల బలహీనత వస్తుంది.
ఓకే
ఇప్పుడు ట్రెండ్ ఎట్లా అయిపోయిందంటే తాగుడు అంటే ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది.
ఓకే సార్.
అవునా కాదా?
Yes sir.
మీరు కూడా ఒప్పుకుంటారు కదా. ఇప్పుడు ఇంతకుముందు ఎవరైనా ఇంట్లో తాగేటోళ్ళు ఉంటే పిల్లల ముంగట తాగకపోతుండే, ఇప్పుడు పిల్లలతో కూర్చొని తాగుతున్నారు.
ఓకే. Okay sir.
అవునా కదా?
Yes yes.
అప్పుడు ఏమైపోతుంది పిల్లలకి, అరే మా నాన్న చేస్తుండు కదా, నేను చేస్తే మన తప్ప కాదు కదా.
ఓకే. అవును.
వాళ్లకు టీనేజ్లోనే తాగడం, స్మోకింగ్ చేయడం ఇవన్నీ అలవాట్లు అవుతున్నాయా కాదా?
ఓకే. ఎస్.
వీటితోటి బాడీ మీద పెద్ద డ్యామేజ్ ఉంటుందా కాదా?
ఉంటుంది సార్.
మళ్ళా దాని తర్వాత బాడీ మీద డ్యామేజ్ ఉంటుంది సరే, బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా పెరుగుతుంది.
ఎస్.
అవునా కాదా? ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగితే ఏమవుతుంది? కిడ్నీ పైన ఎఫెక్ట్, లివర్ పైన ఎఫెక్ట్, షుగర్ వ్యాధి యంగ్ ఏజ్లో రావడం, మళ్ళీ దీంతో పాటు స్ట్రెస్లు అయిపోతాయి.
ఓకే సార్. ఓకే.
స్ట్రెస్లు అయిపోతే స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇప్పుడు స్మోకర్స్కి మనం అడుగుతాం, అరే ఎందుకు భయ్ మీకు తెలుసు కదా డ్యామేజ్ అవుతుందని, ఎందుకు తాగుడు, ఎందుకు ఆల్కహాల్ తాగడం, మీకు తెలుసు కదా.
Yes.
ఏమంటారు, నాకున్న పరేషానీలకు నేను తాగుతేనే నాకు జర రిలీఫ్ ఉంటుంది అంటారు.
Yes. Okay sir.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి, పిల్లలు అంటే ఎందుకు, ముప్పై ఏళ్ళకు, ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళకు ఏం టెన్షన్ వచ్చినా అరే తాగితే జర మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
అవునా కదా?
అవును సార్.
అట్లా తాగడం ఎక్కువ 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 అయిపోతుంటుంది.
ఓకే.
వారానికి కొందరు ఐదు సార్లు, కొందరు రోజుకి రెండు పూటలు అయిపోతుంది.
ఓకే.
దాంతో నరాలు ఎఫెక్ట్ అవుతున్నాయి.
Okay sir.
ఇవే కాదు, స్ట్రెస్లు కూడా అట్లనే పెరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు ఉద్యోగాలు హైగా ఉంటుండేనా కాదా?
Yes sir.
వాడు బ్యాంకు ఉద్యోగం అంటే బ్యాంకు, ఏదో జాబ్ అంటే ఆ జాబ్ పోయి మంచిగా చక్కగా ఏడెనిమిది ఏడెనిమిదింటికి ఇంటికి వచ్చేస్తుండే.
ఓకే.
ఇప్పుడు వాడు ఏదైనా ఉద్యోగంలో చేరిండు అనుకోండి, సాఫ్ట్వేర్ ఉద్యోగమో కార్పొరేట్ ఉద్యోగమో చేరిండు అనుకోండి, వానికి పడుకున్నప్పుడు కూడా మైండ్లో టార్గెట్ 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 అని నడుస్తుంటుంది.
ఓకే. ఓకే.
టార్గెట్ ఎట్లా కంప్లీట్ చేస్తాను, నాకు ఇచ్చిన అన్ని ప్రాజెక్ట్ కంప్లీట్ ఈ డెడ్ లైన్కి కంప్లీట్ చేస్తాను. అవునా కాదా?
Yes sir, correct.
దాంట్లో స్ట్రెస్ పెరుగుతుందా కాదా?
పెరుగుతుంది సార్.
ఆ స్ట్రెస్ పెరిగితే నిద్ర వస్తుందా? రాదు. నిద్ర రాకపోతే ఏమవుతుంది? నరాల బలహీనత వస్తుంది.
ఓకే.
సో ఇట్లా షుగర్ వ్యాధి కామన్ అయిపోయి చాలామందికి డయాబెటిక్ న్యూరోపతి అవ్వడం, పోస్చర్ చక్కగా లేక ఇన్ని గంటలు కూర్చొని పని చేయడం వల్ల మెడ నరాలు పాడవ్వడం.
ఓకే. అంటే సాఫ్ట్‌వేర్ వర్క్స్‌లో ఎక్కువ వచ్చేది అంటారు.
సాఫ్ట్వేరే కాదు, ఇప్పుడు వాడు బ్యాంక్లో కూడా ఉద్యోగం చేస్తే వాడు మొత్తం రోజు సిస్టమ్ ముంగటే ఉంటాడు కదా, అవునా కాదా?
ఓకే. ఓకే.
వస్తుంది. మళ్ళీ ఈ మధ్య ఇంకో పిచ్చి కూడా స్టార్ట్ అయిపోయింది, ట్రేడింగ్.
ఓకే.
దాని ముంగటే గంటలు గంటలు కూర్చొని ఆ పోస్చర్కి ఏం పోస్చర్ కూర్చుంటున్నాం ఏదో ఆలోచించకుండా దాంట్లోనే విలీనం అయిపోయి ఆ స్ట్రెస్సులు తీసుకొని దాంతో కూడా అవుతున్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అవునా కాదా? ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్, అవునా కాదా?
Yes. కరెక్ట్ సార్.
అందరికీ ఈజీ మనీ కావాలా, ఈజీ మనీ రాకపోతే స్ట్రెస్ రావడం, మళ్ళీ దాంతో రోగాలు రావడం. ఒకటి ఇట్లనే ఏమైంది, ఫార్టీ ఇయర్స్ ఏమో ఉండే, మంచి ఉద్యోగం నడుస్తుంది, ఇల్లు ఉంది, కార్ ఉంది, అన్నీ ఉన్నాయి, లైఫ్ హైగా ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మంచి స్కూల్కి పోతున్నారు, సంపాదించుకుంటున్నారు, అన్నీ మంచిగా నడుస్తుంది.
ఓకే సార్. ఓకే. Okay sir.
ఆయనకు ఈ పిచ్చి పట్టింది, ఏది ట్రేడింగ్ చేసుకోవాలి, దీంట్లో ఫుల్ సంపాదించాలనేసి కరెక్ట్ నాలెడ్జ్ లేకుండా ఆయన పెట్టుడు దాంట్లో స్టార్ట్ చేసిండు.
ఓకే. Okay sir.
ఉన్న కారు పోయింది, ఇల్లు పోయింది, అన్నీ పోయినాయి. ఆల్మోస్ట్ ఆయన చెప్పిండు నాకు కోటి రూపాయల వరకు నష్టం అయిపోయిందంట మొత్తం.
ఓకే.
ఫుల్ డిప్రెషన్లో వెళ్ళిపోయింది. పిల్లలతోటి చక్కగా మాట్లాడతలేడు, వైఫ్ తోటి చక్కగా మాట్లాడతలేడు, ఫుల్ ఆల్కహాల్ అలవాటు పడిపోయిండు.
ఓకే.
ఆయన కిడ్నీల పైన కూడా ప్రభావం పడ్డది, లివర్ పైన ప్రభావం పడ్డది.
ఓకే.
ఆల్రెడీ ఆయనకు స్పాండిలోసిస్ ఉండే, ఇంకా పెరిగిపోయింది అది.
ఓకే.
అండ్ ఈ స్ట్రెస్ తోటి రోగాలు కూడా వచ్చేసినాయి.
సరే, ఇప్పుడు నరాల బలహీనత ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఎలాంటి సింప్టమ్స్ కనపడతాయి?
ఇప్పుడు ఈ పేషెంట్ సిమ్టమ్సే చెప్తాను మీకు.
ఓకే.
చేతులు లాగుతున్నాయి, ఈ భాగాల్లో తిమ్మిర్లు వస్తున్నాయి, అరికాల్లో మంటలు వస్తున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి.
ఓకే. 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 ఓకే.
మళ్ళీ ఆయన ఒకటి విచిత్రంగా ఏం చెప్పిండంటే, బండి నడిపేటప్పుడు నడతా నేను బాగానే నడుపుతా, కానీ మనం తిప్పుకునేటప్పుడు లెఫ్ట్ కానీ రైట్ కానీ మెడ తిప్పి చూస్తాం కదా, తిప్పంగానే నాకు చక్కర్లు వస్తున్నాయి.
Okay. Okay. ఓకే. ఎస్. ఓకే.
చక్కగా చూస్తే ఏమొస్తలేదు, తిప్పితే చక్కర్లు వస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అయితే ఇవన్నీ సిమ్టమ్స్ కన్సిడరేషన్లో తీసుకున్నాం. ఈ పేషెంట్దే ఆయనకున్న స్ట్రెస్ కూడా హోమియోపతి మెడిసిన్ ఇచ్చినాం, నాలుగు నెలల్లో సెట్ అయిపోయింది.
Okay sir. ఓకే. ఓకే. Okay sir.
మళ్ళీ దాని తర్వాత ఆయనకు ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము.
ఓకే.
తులసి చెట్టు అందరి ఇంట్లో ఉంటుందా ఉండదా?
ఉంటది సార్.
డైలీ దానికి మనం దీపం పెడతాం, పూజ చేస్తాం.
పూజ చేస్తాం.
అంటే అది ఎంత ఇంపార్టెంట్ చెట్టు ఒకసారి ఆలోచించండి.
ఎస్.
మన ఎన్నో రోగాలకు అదొక ఆయుధం అంటా నేను.
ఓకే. Okay sir. అందులో ఏముంటది సార్ అంత ఆయుధంలా ఉండే అంత?
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉండి మనం పూజ చేస్తున్నామంటే దాంట్లో ఉండే ఏవైతే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, మెడిసినల్ ప్రాపర్టీస్ లాగా పనిచేస్తాయి.
మెడిసినల్ ప్రాపర్టీ లాగా పనిచేస్తుంది అంటారు.
మీరు ఒకటి చూడండి, పాస్తాలు గీస్తాలు తింటారు కదా, వాళ్ళు పాస్తాల్లో పోపు చేస్తే వాళ్ళు తులసి ఆకులు వేసుకుంటారు.
ఎస్. ఓకే.
మనకు తెలుసా ఇది? తెలియదు మనకు.
ఎస్.
ఇది పిజ్జాలు తింటే ఆరిగానో ప్యాకెట్లు కొనుక్కుంటారు కదా, దాంట్లో కూడా ఉంటుంది.
Yes. ఓకే.
మనం వాడము, మన కాడికి వెళ్ళి ఆడికి పోయింది, మనం వాడము.
ఓకే.
మనము ఇంట్లో పెట్టుకోవడానికి రీజన్ ఏంది? మన పెద్దోళ్ళు చెప్పారు, అరే పెట్టుకోరా కొడక ఇంట్లో అది పనికొస్తుంది అనేసి.
ఓకే.
అందుకే ఉంటుంది అది మెడిసినల్ ప్రాపర్టీస్ దాంట్లో.
ఓకే.
డైలీ ఏం చేయండి, ఒక పది ఆకులు తీసుకోండి, చాయ్ చేసుకునేటప్పుడు దాంట్లో వేసుకోండి, చాయ్ మళ్ళీ ఫిల్టర్ చేసి తాగండి.
ఓకే. ఓకే.
దాంట్లో ఉన్న ప్రాపర్టీలు అన్నీ మీ చాయ్లో పోతాయి.
ఓకే. రోజుకి అలా ఎన్నిసార్లు తీసుకోవాలి దాన్ని?
మీరు ఎన్నిసార్లు చాయ్ తీసుకుంటే అన్నిసార్లు తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు.
ఎన్ని రోజులు తీసుకుంటే? ఓకే.
ఇప్పుడు ట్రెండింగ్లో ఇంకో టీ కూడా ఉంది, తులసి టీ అనేసి.
ఎస్ సార్. యాక్చువల్లీ తులసి ఆకుల్ని డైరెక్ట్‌గా కూడా మనం తినొచ్చు కూడా.
అవును, ఇంతకుముందు తింటుండే పిల్లలు, మా నాన్నమ్మ వాళ్ళు వస్తు ఇస్తుండే మాకు.
ఓకే. ఓకే.
ఇప్పుడు తింటారా పిల్లలు? తింటలేరు.
తినరు సార్.
అయితే అట్లా అలవాటు చేసుకోండి, మంచిగా ఉంటుంది.
ఓకే. హోమియోపతి పరంగా ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి నరాల బలహీనత ప్రాబ్లమ్‌కి?
Patient to patient medicines change అవుతాయండి.
Okay sir.
కానీ అందరి కోసం ఇప్పుడు కొద్దిగా రిలీఫ్, అరే మాకు మస్తుంది బై సిమ్టమ్లు, కొద్దిగా రిలీఫ్ కోసం ఏదో చెప్పండి అంటే నేను ఒకటి చెప్తా.
ఓకే.
ఇది వెండితోటి తయారు చేస్తారు మెడిసిన్.
ఓకే.
ఆర్జెంటమ్ మెటాలికమ్ మెడిసిన్ పేరు.
ఓకే.
ఆర్జెంటమ్ అంటే నా Latin name for silver, దాంతో తయారు చేస్తారు.
Okay.
జీరో బై నైన్ పొటెన్సీ అంటే దాని పవర్.
ఓకే.
అది రోజుకి ఐదు గోళీలు పొద్దుమీకి, అంటే సాయంత్రానికి వేసుకోండి రోజుకి ఒకసారి, మీకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
నరాల బలహీనత వాళ్ళకు నిద్ర కూడా చక్కగా రాదు, అయితే దాంట్లో కూడా వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
ఓకే సార్.
రిలీఫ్కి మాత్రమే, పూర్తిగా తగ్గాలంటే మీ ప్రకృతిని బట్టి, మీ కాన్స్టిట్యూషన్ని బట్టి మీరు హోమియోపతి మెడిసిన్ మన కాడ తీసుకోవచ్చు.
ఓకే.
మన దగ్గర పేషెంట్లు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, North India, South India, fifteen countries నుంచి పేషెంట్స్ ఉన్నారు.
Okay. Okay sir.
So మీకు కూడా మంచిగా అవుతుంది.
చూసారు కదండి మీరు కూడా నరాల బలహీనత ప్రాబ్లం అంటే డయాబెటిక్ న్యూరోపతిని కానివ్వండి, లేకపోతే నరాల బలహీనత ప్రాబ్లం నార్మల్ కూడా వస్తుంటాయి. అలాంటి వాళ్ళు కింద సార్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. మీరు కంపల్సరీ కన్సల్ట్ అయ్యి మీకున్న ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తాను. సార్, ఈరోజు మన ప్రేక్షకులకి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. Thank you.